ఒకటవ తరగతి తెలుగు padava lesson complete explanation. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో అభినయ గేయాలు తెలుసుకున్నాము, అలాగే వర్ణమాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనము పడవ లెసన్ చెప్పుకుందాం. చాలా చాలా బాగుంటుంది మనకి పడవ లెసను. చెప్పేసుకుందామా? ఇప్పుడు పాట చెప్పేసుకుందామా? మీరు కూడా నాతో చెప్తారా? Okay, start. చిన్న పడవ పెద్ద పడవ చిత్రమైన కత్తి పడవ. చిన్న పడవ పెద్ద పడవ చిత్రమైన కత్తి పడవ. నీటి మీద నడిచేటి నీటైన నా పడవ. నీటి మీద నడిచేటి నీటైన నా పడవ. కాగితంతో చేసినట్టి ఆగిపోని ఈ పడవ. కాగితంతో చేసినట్టి ఆగిపోని ఈ పడవ. వాన కురిసినంతనే వదలాలి నా పడవ. వాన కురిసినంతనే వదలాలి నా పడవ. ఎలా ఉంది పిల్లలు? బాగుంది కదా మన పడవ. ఇప్పుడు మనకు ఆల్రెడీ వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, మీరు కూడా వర్షాలు పడినప్పుడు పడవలు వదులుతూ ఉంటారా? అవునా కాదా? సరే, ఒక్కసారి ఈ చిత్రం చూడండి అమ్మా. ఈ చిత్రంలో పిల్లలు ఏం చేస్తున్నారు ఇక్కడ చూడండి. ఇక్కడ వర్షం పడింది, వాగులు వస్తున్నాయి. ఇక్కడ చూసారా, ఒక చిన్న కుక్క పిల్ల కూడా ఒక పడవని తీసుకొచ్చింది. ఒక అమ్మాయి కుక్క పిల్ల వెనకాల పరిగెడుతూ ఉంది. ఇక్కడ చూడండి, ఒక బాబు పడవలు వదులుతున్నాడు. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళందరూ వదిలిన పడవలన్నీ పోతూ ఉన్నాయి కదా. మీరు కూడా ఇలాగ ఎంజాయ్ చేశారా వర్షం పడ్డప్పుడు? ఓకే, ఇక్కడ చూడండి, నెక్స్ట్ సెకండ్ పేజ్లో వినండి మాట్లాడండి. ఆ గేయం పాడండి, అభినయం చేయండి. మనం ఆల్రెడీ గేయం పాడేశాం కదా. ఓకే, పాఠం చిత్రంలో ఎవరేం చేస్తున్నారో చెప్పండి. ఓకే, ఒకసారి మళ్ళీ పాఠం చిత్రం చూద్దామా? ఓకే, ఇక్కడ చూడండి పాఠం చిత్రం. పాఠం చిత్రంలో ఇక్కడ ఒక అబ్బాయి కూర్చొని పడవలు వదులుతున్నాడు, ఒక అమ్మాయి నిల్చొని చూస్తుంది, ఇంకొక అమ్మాయి కూర్చొని పడవ వదిలి చూస్తుంది, ఇంకొక అబ్బాయి తొంగి చూస్తున్నాడు. ఇక్కడ ఒక అమ్మాయి కుక్క పరిగెత్తుకొని వస్తుంటే దాని వెనకాల పరిగెడుతూ ఉంది. అవునా? నెక్స్ట్ సెకండ్ ఏమి ఇచ్చారు? కింది చిత్రం ఆధారంగా మాట్లాడండి. ఒక్కసారి ఇక్కడ చిత్రం చూడండి. ఇక్కడ ఏం జరుగుతుందమ్మా? ఒక నదిలో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక ఆయన పడవని ఇక్కడ తీసుకెళ్తూ ఉన్నాడు. ఇక్కడ రైట్ సైడ్లో కూడా ఒక ఆయన పడవని తో తిప్పుతూ ఉన్నాడు. ఇంకొక ఆయన ఇక్కడ వల వేసి చేపలు పడుతున్నాడు. ఇక్కడ ఇంకొక ఆయన ఏదో పాట పాడుతూ ఉన్నాడు అనమాట. ఓకేనా? నెక్స్ట్ చదవండి. ఇక్కడ చూడండి, గేయంలోని వాక్యాలలో పడవ పదానికి సున్నా చుట్టండి. ఓకే, గేయం పదంకి వెళ్ళిపోదామా? ఇక్కడ పడవ ఎక్కడుందో సున్నా చుట్టాలి.
ఓకే, సున్నా చుట్టేద్దామా పడవకి? ఓకే, ఇక్కడ చూడండి, చిన్న పడవ. ఓకేనా? చిత్రమైన కత్తి పడవ, సున్నా చుట్టేసాం. నీటి మీద నడిచేటి నీటైన నా పడవ, ఇక్కడ ఒక పడవ. కాగితంతో చేసినట్టి ఆగిపోని ఈ పడవ, ఇక్కడ కూడా సున్నా. నెక్స్ట్ ఇంకొక సున్నా ఎక్కడుంది? వాన కురిసినంతనే వదలాలి నా పడవ. ఓకేనా? ఇలాగ మనము సున్నా చుట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక యాక్టివిటీ ఏమి ఇచ్చారు మనకి? కింది వాక్యాల్లో పడవ పదానికి సున్నా చుట్టండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక వాక్యం ఉంది. ఇక్కడ మనకి పడవ ఎక్కడుంది చూడండి. వేద పడవ బొమ్మ గీసింది, పడవ. పవన్ కాగితపు పడవ చేశాడు, పడవ. సున్నా చుట్టేసేయండి మీరు కూడా. ఓకే, నెక్స్ట్ చిత్రం చూడండి, పదం చదవండి, అక్షరాలను వర్ణమాలలో గుర్తించండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ చిత్రం చూసాం కదా. ఇది ఏం చిత్రం? ఇది padavapatam కదా, పడవ చిత్రం కదా. ఫస్ట్ అక్షరం ఏముంది? పా డ వా, పడవ. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒకటో అక్షరం ఏంటి? ప. రెండో అక్షరం ఏంటి? డ. మూడో అక్షరం ఏంటి? వ. ఇప్పుడు ఇక్కడ ఒకటో అక్షరం ఏంటి అని అడిగాడు కాబట్టి ఏంటది? పడవ. రెండో అక్షరం ఏంటి అని అడిగాడు కాబట్టి రెండో అక్షరం ఏంటి? డా. మూడో అక్షరం ఏమిటి? వా. ఓకే, నెక్స్ట్ ఒకటి రెండు మూడు అక్షరాలను కలిపి చదవండి. ఒకటి రెండు మూడు కలిపితే ఏమేమి వస్తుందమ్మా? ప డ వా, పడవ వచ్చింది. నెక్స్ట్ మూడు రెండు అక్షరాలు కలిపి చదవండి. ఇక్కడ చూడండి, మూడో అక్షరం ఏంటి? వా. రెండో అక్షరం ఏంటి? డ. వా డ, వడ. ఇప్పుడు మనకి రెండు పదాలు నేర్చుకున్నాం, ఒకటి పడవ, రెండోది వడ. నెక్స్ట్ కింది బొమ్మల్లో పడవ అనే అక్షరాలతో మొదలవుతాయి, వాటి పేర్లు చెప్పండి. చూడండి ఇక్కడ ఫస్ట్ పదేంటిది ఇక్కడ ఉండేది? పలక. దీంట్లో ఫస్ట్ అక్షరం ఏంటి? ప. నెక్స్ట్ డప్పు, డ. నెక్స్ట్ది ఏంటి? వంకాయ, వ. ఓకే, నెక్స్ట్ వల, వ. డబ్బా, డ. అలాగే పనస, ప. ఓకేనా? మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా? పలక, పనస, డప్పు, డబ్బా, వంకాయ, వల.
ఉ కింది పదాలను చదవండి, వా అక్షరం కింద గీత గీయండి. చూడండి, ఇక్కడ మనకి వా అక్షరం ఎక్కడుంది? ఇక్కడుంది. పడవాలో వా, మళ్ళీ వడ, వడాలో వా ఇక్కడ ఉంది. ఓకేనా? నెక్స్ట్, గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలను రాయండి. అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలమ్మా? ఇది నేను ఇక్కడ స్క్రీన్ పైన రాయడం కాబట్టి నీట్గా రాదు, కానీ మీరు నీట్గా రాయాలి. ఇక్కడ చూడండి, గుర్తులు ఏ విధంగా ఇచ్చారు? నీట్గా సున్నా చుట్టి ఇలాగా పాకి తలకట్టి ఇవ్వాలి. ఇది స్క్రీన్ పైన కాబట్టమ్మా గుండ్రంగా రాదు, కానీ మీరు గుండ్రంగా నీట్గా రాయండి. ఓకేనా? ఓకే. అలాగే చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న గీతలో చిన్నగా పా డా వా, పా డా వా అలాగా రాసేసేయండి. నెక్స్ట్, కింది బొమ్మ మీద ఉన్న అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. మనము ఆల్రెడీ రెండు పదాలు నేర్చుకున్నాం కదా. ఏమేం నేర్చుకున్నాం? పా డా వా, వా డా, అంతే కదా. మనకి ఇప్పుడు ఇక్కడ పా డా వా పడవ వచ్చింది, తర్వాత వా డా వడ వచ్చింది. ఈ రెండు పదాలు మనం ఇప్పుడు నేర్చుకున్నాం. నెక్స్ట్, పిల్లలు చుక్కలు కలుపుతూ చిత్రం గీయండి, రంగులు వేయండి, పేరు రాయండి. ఓకే, చుక్కలు కలిపేద్దామా? చూడండి, ఇలాగ చుక్కలు నీట్గా కలిపేసేయాలి. కలిపితే పడవ వచ్చింది. ఇక్కడ పా డా వా రాసేసేయాలి. ఓకే ఓకే మన padavapatam కంప్లీట్ అయిపోయింది. ఓకే మా పిల్లలు, bye.
Thanks for watching. Channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి. Thank you.